శ్రీ సత్యసాయి రామానంద యోగి రామమ్మ ఆధ్యాత్మిక కళాకేంద్రానికి చేసిన మరి భక్త మరి బృందం అందరికీ కూడా, భక్తులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మన సాయిబాబా వారి లీలలు గురించి మీరు అందరూ విన్నారు. ఈ కార్యక్రమం ఒక రోజు చేద్దాం అనుకున్నాం, ఆయన 2 రోజులు చేయించుకున్నారు. నాకు ఆయన 26వ తారీఖు ఈరోజు నాకు జంగారెడ్డిగూడెంలో 40-50 గ్రామాల్లో అంటే అప్లైండ్ మొత్తం క్షత్రియులు అందరూ కలిపి సన్మానం చేయాలని అనుకుంటున్నాం. 26వ తారీఖు నాకు కుదరదంటే శుక్రవారం నాడు మీరు లేకుండా ఎలాగని చెప్పి బంగారాజు గారు ఆ రోజు మొన్న కూడా కార్యక్రమం పెట్టడం జరిగింది. అయితే ఆయన లేరా, నువ్వు ఎక్కడికి వెళ్తావు, నాతోటే పాటు బంగారాజు కూడా నువ్వు ఉండాలని చెప్పి ఈ రోజు అక్కడ ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. అక్కడ కొన్ని వేల మందితోటి అన్న సమారాధన కార్యక్రమం పెట్టుకుని క్షత్రియులు అందరూ కలిపి నాకు సన్మానం చేయాలనుకున్నారు. ఈ వర్షాలు విపరీతమైన మరి వర్షాలు కురుతాయని చెప్పి చెప్పడంలో ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ అవుతాయి. అంచేత అది కూడా బాబావారి లీల. మరి ఈ సత్యసాయి రామానంద యోగి రామమ్మల ఆధ్యాత్మిక కళాకేంద్రంలో మరి మీరు చాలామంది ఇక్కడ సాయి భక్తులు ఉన్నారు. అలాగే యోగాకు సంబంధించిన వారు కానీ, అలాగే ఇతరత్ర ఏ దైవ కార్యక్రమం అయినా సరే రేపటి నుంచి అంటే మొట్టమొదటిగా మనకి మొన్న ప్రారంభోత్సవం సత్యసాయిబాబా వారి ఆశీస్సులతోటి ప్రారంభం అవటం మొట్టమొదటి కార్యక్రమం 100 రోజులు 100 పుట్టినరోజు సందర్భంగా సత్యసాయి వ్రతాలు, సుప్రభాత సేవ, నగర సంకీర్తన, ఓంకార సేవతోటి మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా సత్యసాయి వ్రతాలతోటి ఇక్కడ కార్యక్రమం ఇప్పుడు దాకా జరిగింది. తర్వాత కూడా కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి, అవన్నీ కూడా చెప్తారు. మరి ఇంతటి మహోన్నత మరి కార్యక్రమానికి విచ్చేసిన భక్తుల మహాజనులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను. రేపటి నుంచే ఈ కళామందిరాన్ని, కళాక్షేత్రాన్ని అంకితం అంటే ఈవేళ నుంచే ఫస్ట్ ప్రథమంగా సత్యసాయి బాబా వారికి ఈవేళ అంకితం చేశారన్నమాట. ఇది ఫస్ట్ కార్యక్రమం, ప్రథమ కార్యక్రమం 100 పుట్టినరోజు సందర్భంగా మరి ఈ రోజు కార్యక్రమాలు ఆయనకు అంకితం చేశారు ఈ కళాక్షేత్రాన్ని. రేపటి నుంచి ఈ కళాక్షేత్రాన్ని ఆధ్యాత్మికంగా, ముఖ్యంగా ఆధ్యాత్మికంగా కళాకేంద్రంగా దీన్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో దీన్ని తయారు చేయడం జరిగింది. మీరందరూ కూడా దానికి మీ సూచనలు, సలహాలు అంటే ఎలా చేస్తే బాగుంటుంది అంటే ఇక్కడ ఎక్కువగా సాయిబాబా, సత్యసాయిబాబా భజనలు జరగాలి ఇక్కడ ప్రతిరోజు అనేది ఆయన సంకల్పం. అలాగే నగర సంకీర్తన జరగాలనేది ప్రతిరోజు ఆయన ఇది. ఇక్కడ ప్రతిరోజు యోగా సెంటర్గా ఇక్కడ వర్ధిల్లాలని చెప్పి మా ఆలోచన. అంచేత మీ అమూల్యమైన సలహాలు ఇచ్చి దీన్ని ఏ రకంగా తీర్చిదిద్దితే ఆ రకంగా దీన్ని తీసుకెళ్దామని చెప్పి, అలాగే ఎవరైనా శుభాలు, పెళ్ళిళ్ళు కానీ పుట్టినరోజులు కానీ లేకపోతే శారీ ఫంక్షన్ కానీ ఏ ఫంక్షన్ చేసుకున్నా ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండేలాగా ఇది ఇవ్వాలనే ఉద్దేశంతో దీన్ని బాబావారికి సేవగా అంకితం చేయడం జరిగింది. అంచేత ఆ కార్యక్రమాలు కూడా రేపు ఎవరైనా ఇక్కడ ఏదైనా శుభకార్యాలు చేసుకోవాలంటే రేపు నుంచే మేము రాసుకుంటాం, రేపు నుంచే ఇస్తాం దీన్ని. అది ఎవరైనా సరే ప్రథమంగా ఎవరైతే ముందుగా ఇక్కడ తెలియపడతారో ఆ డేట్ నోట్ చేసుకుని అక్కడి నుంచి తదుపరి మేము ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంతో పాటు తొందరలో ఈ పక్కనే ఒక 5 ఎకరాల ప్రాంగణంలో 100 పడకల హాస్పిటల్, అలాగే మన ముఖ్యంగా పెద్ద తిరుపతిలో ఎలాగుందో అలాగ నమూనాతోటి దేవాలయం ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం ఎలాగుందో అలా సేమ్ అలాగా నమూనా కూడా వచ్చింది. మీకు అందరికీ ఇప్పుడు చూపెడతాం. ఆ దేవాలయం కట్టుకుని ముందు నైరుతిలో, అలాగే 100 పడకల హాస్పిటల్, వృద్ధులకి ఆనంద నిలయం, అలాగే స్కిల్ డెవలప్మెంట్ అంటే వృత్తి నైపుణ్యం సంవత్సరానికి 500 మంది అక్కడ నేర్పేసి జాబుల్లో పంపేలాగా, అలాగే నారాయణ సేవ రోజుకి 1000 నుంచి 1500 మంది ఒక ట్రిప్ కూర్చుని తినేలాగా మంచి భోజనశాల, ఆ నారాయణ సేవ అన్నీ ఒకే ప్రాంగణంలో ఉండాలని చెప్పి సంకల్పంతో అది పక్కనే పోవటం జరిగింది. దానికి అనుసంధానంగా ఇది ఉండాలనే ఉద్దేశంతో అక్కడ చిన్న గేట్ పెట్టి దానికి బ్రిడ్జ్ వేసి అది వేరు కాదు, ఇది వేరు కాదు, అది సాయిబాబా వారి ఆశీస్సులతో ముందుకెళ్తుంది. అంచేత ఆ కార్యక్రమానికి నాందిగా ముహూర్తం పెట్టడం జరిగింది. ఫిబ్రవరి 8వ తారీఖు తెల్లారుజాము 4:24 శంఖారావంతో దంపతులు ఉన్నారు, ఎస్వి దంపతులు రాజమండ్రిలోని శంఖారావంతో మొదలవుతుంది. తర్వాత నగర సంకీర్తన, 250 గోవులు, 11 అశ్వాలు, 2 గజేంద్రులు, 2 వృషభాలతోటి 30-40 మంది స్వామీజీల పీఠాధిపతులతోటి, ఒక మహాహోమాలు, చతుర్వేద హోమాలతోటి మంచి కార్యక్రమం, 1,00,000 మంది భోజనాలు జరిగేలాగా అక్కడ అదే ప్రాంగణంలో ఆ రోజులో ఆ స్వామీజీల పీఠాధిపతులు 11 గంటల కానించి 4 గంటల వరకు ఒకే స్టేజీ మీద ఉంటారు అందరూ కూడా. ఆ వీరనరసింహ కాలేజీ వెనకాలే ఉంటుంది, మీకు లేవటం అందరూ కూడా ఏ టైంలో వచ్చినా అందరూ స్వామీజీలో దర్శనం అయ్యేలాగా, హోమాలు ప్రదక్షిణ చేసుకునేలాగా, అలాగే గోపూజలు చేసుకునే వాళ్ళు గోపూజలు చేసుకునేలాగా మహాయజ్ఞం అక్కడ మహాయజ్ఞం చేస్తున్నాం.
అమ్మా నిశ్శబ్దంగా ఉండాలి.
ఆ కార్యక్రమంలో మరి ప్రథమంగా అక్కడ అన్నప్రసాదంతో జరిగిన తర్వాత ఇవన్నీ కట్టాలనేది నేను మా అలంపురం భక్తులు కానీ అందరికీ తెలుసు. నేను ఏ మీటింగ్లో చెప్పినా ప్రథమ కార్యక్రమం చేస్తానని చెప్పి తర్వాత ఆ కార్యక్రమం అన్నీ కూడా ప్లాన్ చేసి అవన్నీ కట్టడం జరుగుతుంది. మొట్టమొదటి కార్యక్రమంలో ఫిబ్రవరి 8వ తారీఖు అనమాట. మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. మీ అందరి సేవలు అక్కడ మనకి కావాలి అంటే ఎన్నో జిల్లాల నుంచి మన రాష్ట్రం నుంచి వస్తారు మొత్తం భక్తులందరూ 1,00,000 మందికి. అంటే 4 గంటల వరకు హోమాలు, యజ్ఞాలు, స్వామీజీలు, అలాగే గోపూజలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక గంట మటుకు రెస్ట్ ఉంటుంది. 5 గంటల కాడి నుంచి 6 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమం. అంటే ఒక స్టేజ్ వేసి 15,000 సిట్టింగ్ పెడతాం. ఆ సాంస్కృతిక కార్యక్రమం అంటే భగవంతుడి మీద కూచిపూడి నృత్య నాటిక ఇవి ఉంటాయి. తర్వాత 6 గంటల కాడి నుంచి 8 గంటల వరకు హరే శ్రీనివాస 1000 మంది నుంచి 1500 మంది, అంటే సుమారు 40 నుంచి 50 గ్రూపులు ఒకేసారి ఆ స్టేజ్ మీద ఒక పాట పాడితే వేల మంది ఆ హరే శ్రీనివాస కోలాట నృత్య ప్రదర్శన జరుగుతుంది. దానికి కూడా మేము ముందు లైటింగ్ కానీ అది ఎలాగనేది కూడా ప్లానింగ్లో మేము ప్లాన్ చేసుకున్నాం. గొప్ప కార్యక్రమం అది. 8 గంటలతో ముగుస్తుంది. 11 గంటల కాడి నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఎన్ని వందలు, ఎన్ని వేలు, ఎన్ని లక్షల మంది వచ్చినా అన్నప్రసాదం జరుగుతుంది అక్కడ. ఇదంతా కూడా ఫిబ్రవరి 8వ తారీఖున జరుగుతుంది. అది ఈరోజు ఈ సన్నిధిలో బాబావారి, సత్యసాయి బాబావారి సన్నిధిలో అనౌన్స్ చేయటం, ప్రథమంగా అనౌన్స్ చేయటం జరిగింది. అంచేత దీనికి మీ అందరూ సేవ, సహాయ సహకారాలు కాదు, సహాయ సేవా కార్యక్రమంలో మీరు అందరూ పాల్గొవాలి. భగవంతుడు నాకు ఎవరిని ఏమనకుండా అది చేసేయమని చెప్పి ఇచ్చాడు. తర్వాత ఎవరిష్టం వాళ్ళది. అది నేను మటుకి ఎవరిని కూడా ఆర్థికంగా మనకి ఇబ్బంది లేదు, ఎవరిని ఒక రూపాయి కూడా ఇది కడుతున్నాను, ఇది చేస్తున్నాను అని చెప్పి ఇప్పటి వరకు ఏమి తీసుకోలేదు. మా హాస్పిటల్ గురించి మీకు తెలుసు, అవన్నీ నేను ఇప్పుడు వివరించదలుచుకోలేదు. తొందరలో ఆ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఆహ్వానితులే. మీ అందరి సేవలు కూడా అప్పుడు చేయాలని మనస్ఫూర్తి కోరుతూ, మరి రేపటి నుంచే ఈరోజు బాబావారికి అంకితం అయిపోయింది, బాబావారి సేవ అయిపోయింది, నారాయణ సేవ అయిపోయింది బాబావారి తరఫునే. అంచేత రేపు నుంచి ఎవరైనా ఈ ప్రాంగణాన్ని ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా ఆధ్యాత్మిక యోగా, మెడిటేషను, సత్యసాయి భజనలు, సత్యసాయి ఒక మన ఒక భక్త సమాజం ఇక్కడ ఏర్పడితే, సత్యసాయి సమాజం ఇక్కడ ఏర్పడితే వాళ్ళకి ప్రతిరోజు అన్ని సదుపాయాలు ఇక్కడ మేము అందజేస్తాం. ఇక్కడ సత్యసాయి భజనలు ఎప్పుడూ జరగాలనేది ఆయన బంగారాజు గారి ఆశయం. అంచేత అలంపురంలో ఇదివరకు నగర సంకీర్తన చేసేవారు సత్యసాయి బాబా భక్తులు. అలా కాకుండా మా మధ్యలో మానేశారు. అలా కాకుండా ఎవరైనా ఒక కమిటీగా ఏర్పడి సత్యసాయి బాబా వారి ఎటువంటి కార్యక్రమం అయినా ఇక్కడ జరుగుతుంది. అంచేత నేను మనస్ఫూర్తిగా మీకు అందరికీ వాగ్దానం చేస్తున్నాను. మీరు ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలనే దాని కోరిక, ఆ కోరికను మనం అందరం నెరవేర్చాలనే తపనతో నేను చెప్తున్నాను. మరీ మరీ చెప్పడం ఏంటంటే అది నెరవేరాలనేది. అంచేత ఈ అవకాశం నాకు ఇచ్చిన బంగారాజుకి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.